ఇచ్చినావా? ఇంకేం నమ్మకమా? ముగ్గురు కొడుకులు ఇచ్చినావు.
నువ్వు పట్టున నన్ను ఎత్తేసావు ఫస్ట్.
ఫస్ట్లో ఎత్తేసినాను, ఫస్ట్లో ఎత్తేసినాను.
ఏంది? ఏం ఎత్తేసినావు?
అది ఎన్నేళ్ళు తిరుగుతున్నాము, నాకు ఒకసారి కూడా పిలిచలేదు, నీకు ఒకరికే పిలుస్తుంది మా చెల్లెలు చెప్పినాను.
ఈ సంవత్సరం నేను వచ్చినది ఈ సంవత్సరం
ఇది మా చెల్లెలికి. వీడు పుడితే నేను నమ్మినాను, మాకు ముగ్గురు ఇచ్చినావు.
ఫస్ట్ నన్ను ఎత్తేసావు కదా.
ఫస్ట్ ఎత్తేసిన, లేదు పిలిచడం లేదు పెట్టడం లేదు, పిలిచిన వాళ్ళకే పిలుస్తాను ఎత్తేసినాను.
ఏమన్నా ఎత్తేసినావు?
ఇప్పుడు పెళ్ళి అయినాక నన్ను పిలిచినావు. 1 2 3.
ఎత్తేసిన ఇచ్చేది కదా.
ఎత్తేసాను. ఇంకా ఇంకా చేసింటామా నువ్వు? వీని చేస్తేనే వీని నోరు మూపిల్లని, వీని చేస్తే వీని నోరు ఎత్తాడు, మళ్ళీ నీ దగ్గరికి పరిగెత్తి రావాలని చేసింటామని.
వాళ్ళు వాళ్ళు చూడ. ఇప్పుడు ఎత్తి.
ఇప్పుడు ఎత్తేసి ఎట్లయితే స్వామి? ముగ్గురు ఇచ్చినావు, వీనితో నలుగురు, మా చెల్లెలకి ఒకరికి ఇచ్చినావు, నాకు ముగ్గురిని ఇచ్చినావు, ఇంకెట్లయితే అవుతుంది?
ఇప్పుడు ఎత్తే లేదు.
నాయక ఎత్తే కదా నాయక.
ఇప్పుడు ఎత్తేసాకి ఎవరితో కాదు, మళ్ళీ ఏదైనా పెద్దగా ఎస్ఐగా కావాలని కోరుకుంటున్నాడు.
చెప్పు నాయక.
అంతే. ముబారక్ కతో వేగో గట్టోక లేకిన్ కతో వేగో
చూడా, ఎస్ఐ జాబ్ అయితే నేను దస్తాను అనుకోము.
గోకులు చుగా మొక్కులు
ఎస్ఐ చేస్తా జాతరలో వచ్చిపోతాను జాతరలో.
పూజా करना मोटा पूजा होतो जना ఎస్ఐ డ్రెస్ పేర్లే తానే ఆన్ పడను కదా.
అందరు చూపిల్లా.
నాకు ఎస్ఐ జాబ్ వస్తే అని అనుకోము. దాన్ని ఫస్ట్ వస్తే నీకు కూడా మీద ఫస్ట్ వస్తే నీకేనమ్మా.
ఫస్ట్ ఆవుతో మీనార్ వడి హలుచుం కానీ ధోకలా ఆవుతు
నువ్వు వచ్చిన దానికి నీకు ఒక మంచి మంచిదావా గడ్డలు కట్టుకునేది.
మంచి.
కాలికి గజ్జ కట్టి మా కాలికి గజ్జ కట్టి బయటకు వస్తే నీకు ఇంక ఎదురు లేదు మా. ఇంకా ఎంతమంది దేవతలు రాని, ఎవరన్నా రాని, నల్లమ్మ రాని, సుంకులమ్మ రాని, ఇంకోయమ్మ రాని, కాలి గజ్జ కట్టి బయటకు వచ్చినామంటే నీకు ఎదురు లేదు, ఇంకా ఎదురు లేదు మా. అవి గల్లు గల్లమని ఎట్లా మోదుతాయి, నాదం ఎట్టిస్తాయో.
ఇంత డైరెక్ట్ ఏం చెప్తున్నా అంటే, ఒకనాడు బ్రహ్మయ్య కొన్ని కొన్ని తరాల కిందట ఒక ఆడ దేవత ఊరి బయట నిలబడుకొని, ఊరి పరమ నిలబడుకొని డైరెక్ట్ చెప్తుంది, జరిగేది జరిగేది జరిగేది.
కరెక్ట్ మా,
బ్రహ్మయ్య మాట ఇప్పుడు పలికింది, మన మాట కాదు.
జరిగేది జరగబోయేది.
బ్రహ్మయ్య ఒకనాడు కొన్నేళ్ళ కింద ముత్తాయి మున్నబాబు ముత్తాయి కావాలన్నాడు.
అవుమా,
ఏం మున్నబాబు ముత్తాయి కావాలన్నావు, పుంజుకోడి గుడ్డు పెట్టాలన్నావు, జరిగింది. పెట్టుకోడి కూతేనా జరిగింది. యాభై కళ్ళంటే కళ్ళు కారింది.
కరెక్ట్ మా.
ఏమి
కారింది మా, కళ్ళు కారింది మా. యాప చెట్టు కళ్ళు గారింది.
ఆయన చెప్పినట్టువి రొమ్మ క్యాన్సర్ అన్నాడు. ఆయన రొమ్మ క్యాన్సర్, దవడ క్యాన్సర్, తలకాయ నొప్పి.
అవును
బ్రహ్మ చెప్పింది రొమ్మ క్యాన్సర్ అన్నాడు, రాసుపండు అన్నాడు.
అవు రాజపుండు.
ఇది రాసుపండు అన్నాడు, క్యాన్సర్ అన్నాడు. దేశం మీద క్యాన్సర్, ఎద క్యాన్సర్, నోటి క్యాన్సర్ దేశం మీద ఎక్కువైనాయి.
అవును
నోటి క్యాన్సర్, ఎద క్యాన్సర్, ఎద క్యాన్సర్ అన్నాడు ఆయన.
అవును
బ్రహ్మయ్య ఎద క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, పంటి క్యాన్సర్, ఊపిన ఈపిన రాసుపుండు అని ఆయన చెప్పినట్టు జరుగుతున్నాయి.
రాజపుండు.
సాయి రామంజీ, ముత్యాల సాయి రామంజీ.
ఇద్దరు
వాళ్ళిద్దరి తర్వాత ఈ అమ్మ అడిగినా.
బిడ్డ కావాలని అడిగినా మళ్ళా బిడ్డలు ఇచ్చిన
అడిగినా.
స్మైల్ పిల్లోడు స్మైల్.
అబద్ధం మాట అమరాలు ఇస్తే మాట ఇచ్చిన అబద్ధం అమరాలు ఇచ్చేసిన.
ఇచ్చినావు, ఇచ్చినావు,
అదండి మాకు.
ఆ మాట చెల్లించుకున్నా, ఆ మాట చెల్లించుకున్నా.
అందుకే
ఇచ్చినావు.
బిడ్డ కావాలంటే బిడ్డ ఇచ్చేసావు,
నలుగురు వెనక మగ పిల్లలు అయినారు, నాకు ఆడపిల్ల కావాలి ఖచ్చితంగా అంటే నువ్వు ఇస్తానన్నావు.
ఇంకా బిడ్డ ఇచ్చినావు.
నిలిచినప్పుడు కానీ నాకు నమ్మకం లేదు ఇస్తావో ఇవ్వో అని. ఇయ్యాలవా అంటే ఇస్తాను పోయా, నీకేం నేను ఇస్తానన్నావు, ఇచ్చినావు. 4 ఏళ్ళు పాపకి నాకు పంట ఒకటి బాగా ఇవ్వ ఈ సంవత్సరము, నీకు ఇంకా అనకేంది నేను చేయాలనుకున్నాను, నాకు ముందరకు దావ చూపితే నేను ఖచ్చితంగా చేస్తాను.
నువ్వు బీది వద్దుపోయే, నువ్వు బీది పిల్లలు చాలా ఉన్నారు, ఖర్చు ఎక్కువ వద్దులే.
చాలా ఉందరు దానికే.
నువ్వు బీదిని వద్దుపోయా, నువ్వు నువ్వు బీదిని చాలు వద్దుపో, నాకు ఊరుకో.
నీ పరిస్థితి అర్థం చేసుకుని మంచి చెప్తున్నాడు.
ట్యూబ్లో చూసినామా, బాగా చూసినాం.
మీరు సంవత్సరం అయింది ఈ పిల్లగాడు మా తిప్పి తిప్పి ఆసుపత్రులన్నీ కొన్ని లక్షలు అయిపోయినాయి.
అయిపోయినా.
ఈ పిల్లగాడు కొన్ని లక్షలు అయిపోయినాయి. ఏమి ఎక్కడెక్కడ ఆసుపత్రులు తిరిగినారు, ఎక్కడైనా కాలేదు. అవునా కాదా?
అవును అవును.
అవునమ్మా.
మీరేమనుకుంటే మా ఇంటికి ఏమని చేశారు, మాకేమని చేశారు అనుమానం ఉంది.
ఆ, అనుమానం ఉంది.
అది కానీ వాడు నెలకట్టు పనికి వస్తే మీ ఇంటికి చెడుపు చేసినారు, అది చేసినారు, ఒక రేకు ఇస్తాను అని మీ వచ్చినారు. ఒక రేకు కూడా ఇచ్చినారు మీకు.
ఉమ్,
అడిగినాను లేదంటే లేదన్నా.
లేదు, అడిగినారు, అదేం అడిగినారు, అడిగినారు.
అడిగినారు లేవా?
అడిగినారు. అదే 3000 అడిగినారు.
మా దగ్గర లేవని
నాకెందుకు వస్తున్నా బాగలేదు.
ఉమ్,
ఈ పిల్లాడికి 20 రోజులు మేకపాలు తాపమండి. 9 కంటే విండు పాలు,
కంట్లో పిండ
9 మేక దగ్గర కంటే విండు. 20 కాయలు పోతుంది. ఇది బాగా చెప్తా, పలానా కాయలు అని చెప్తా. యాడాడు కనుక్కోలేకున్నాం, ఎన్నో డాక్టర్ పోయినాం, అయిందా?
కాలేదు.
స్కానింగ్లన్నీ చేపించినా ఏం రిపోర్ట్లే రావు.
ఏం లేదు. 9 మేకలు కంటే వినండి, ఒక 20 కిలో మేకలు తాపండి, ఏం కాదు.
సరే పార్లాడులాగా సొట్టబెట్టుకుపోతాడు.
ఓకే.
ఫస్ట్ చెప్పిన చేయము.
ఉమ్,
ఏం చెప్పినా చెయ్యి. ఆ కాలుకంటే తొలిచాకు తమలపాకు దంచి దేహమని తిక్కండి. తొలిచాకు తమలపాకు దంచి
ఇయ్యకు నడాలు చూడవా, నడాలే లేవు, నడాలు లేవు.
ఏం లేదు, ఒక 20 రోజు నీళ్ళు పోసుకొని ఫస్ట్ నవకులాన్ని కూడా తిరిగిపోతుంది. ఈ గ్రహ సంబంధం 20 రోజు నవకులాన్ని కూడా తిరగదు పోతుంది.
వచ్చినాం.
ఈ కాలే కదా
కాళ్ళు పడిపోతాయి, 12 ఏళ్ళకి కాళ్ళు పడిపోతాయి, 20 ఏళ్ళ కన్నా చచ్చిపోతారని చెప్పినారు.
యాది కాదు, నేను చెప్పిన చెయ్యి. ఒక 20 రోజు కథను మునిద్దరు చేసి మూడు నిద్ర చేసి ఆకలించుకో దంచి దంచి దేవా అంటే ఈ పిల్లలకి 20 ఏళ్ళు అయినాక ఆయన స్వామి వేసి మీద 20 ఏళ్ళైనా ఆయన స్వామి వేసి మీద 20 ఏళ్ళైనా ఆయన స్వామి వేసి మీద వాళ్ళు అన్నీ కదా కాలు పడిపోతా మంచి వెళ్ళిపోతా చెప్పిన కదా 20 ఏళ్ళకి ఆయన స్వామి వేసి మీద
20 ఏళ్ళకి ఆంజనేయ స్వామి వేషం వేయాల.
వేసి మీద ఆ పొద్దు భజింత వాళ్ళ భజింత ఉండే కాదు, భజింత వాళ్ళ గుంపులు కూడా కాదు, పొద్దు భజింత వాళ్ళ ఉండే కాదు, వేసి వేసుకుని ఉండే పోయేది కాదు, భజింత వాళ్ళ
అంటే ప్రతి సంవత్సరమా?
అప్పుడే ఒక పరే.
ఒక్కసారే 20 ఏళ్ళు వచ్చిన తర్వాత వేపియాల ఆంజనేయ స్వామి వేషం.
సరే.
సరే
ఇప్పుడు ఫస్ట్ తట్టుకోవడానికి పక్కన ఆంజనేయ స్వామి పక్కన వేస్తారు, ఆ ఖర్చు భరించుకోండి.
సరే,
ఈ పిల్లల గురించి ఆ ఖర్చు మీరు భరించుకోండి.
చెప్తాను,
వాడిని అడగండి
చెప్తారు వాళ్ళు.
ఏమండి
అది వేస్తాము, వేసేటప్పుడు సాంగ్ వేస్తాడు, అప్పుడు చెప్తాను.
అది ఫస్ట్ దావా ఏర్పడుతుంది. ఆ ఏ చోటు మీకు దావా ఏర్పడుతుంది. చూస్తున్నా జరిగింది ఏం చూస్తున్నా
చూస్తున్నాం, కళ్ళారా చూస్తున్నాం కదా. మీ మీద మీరు చెప్పింది జరగబట్టే కదా వీళ్ళందరూ మిమ్మల్ని నమ్మి వచ్చినారు.
ఇది
మీరు చెప్పింది జరగబట్టే కదా అమ్మని నమ్మి వచ్చినారు, మిమ్మల్ని నమ్మి వచ్చినారు. మేము కూడా అంత ఆ నమ్మకంతోనే వచ్చినాం.
రైట్. 20 ఏళ్ళు కాబట్టి ఆంజనేయ స్వామి వేసిన పిల్లవాడు ఇప్పుడు తట్టుకుని ఆంజనేయ స్వామి జనం పట్టు చేస్తాము. ఆ ఖర్చు భరించుకో, ఆ ఏసు ఖర్చు వాడిని అడగండి.
సరే,
మూడు నిద్ర కథం నిద్ర చేయాలి మీరు.
3 నిద్రలు.
తొలిచా తలకొచ్చే దంచి నూనె అంటే గాయాలు మేలు. ఇప్పుడు అప్పటికి చాలా మేలే,
మొన్న ఐతరం వచ్చిచావా?
అప్పటికి మేలేనా గాయం.
మేలుంది.
అప్పుడు నా బండానికి కట్టినావు, ఈ బండాన్ని కట్టినా కాదు, ఎక్కడెక్కడ దాడి కాలేదు, ఎక్కడెక్కడ దాడి పోయినావు.
కట్టినావు. తక్కువనే కాలేదు. అవే
చూపి కాదు, పొలం చూడాలా, ఎలా పొలం చూడాలా.
తెలుసల్లా రుజువు చూపిల్లలేము.
10 ఏళ్ళు ఎక్కడ మావలేవు.
ఇప్పుడేమిలా నా బండారు పసుపు వేసి ఆ బిలిపిత్తులకు యాపాకు పియ్యకుండా దంచి కొబ్బరి నూనె ఇది
అది బిల్పత్రాకు యాపాకు
యాపాకు పసుపు
లేదు.
పసుపు బంగారు వేసి దంచి అంటే
నా బండారు వేసి దంచి అంతే. బాగా శివుడికి అభిషేకం అన్న, శివుడికి అభిషేకం అన్న.
సరే. శివుడు
బాగా బాగా అనుకో నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయినుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
అంతేలే.
పట్టుకుంటావు కదా, నన్ను పట్టుకుంటావు కదా.
లేవా, నిన్ను పట్టుకునే నానంటే,
ఫస్ట్ వాడిని దాన్ని గట్టిగా అడిగాయమ్మా.
నిన్ను పట్టుకునే నానంటే.
ఎక్కి బట్టలు 10 మందికి అర్థం కావాలా?
నిన్న నిన్న నమ్ముకొని వచ్చినామమ్మా. నాకు ఈ గుండె నొప్పి ఎక్కువ తక్కువ అయిందా? ఇప్పుడు ఉండలేదా అంటే డాక్టర్ కర్నూలు పక్క దగ్గర పోయి దేవునికోట నుంచి వెనకొచ్చినాము.
ఏమి
దేవునికోట నుంచి వెనకొచ్చినాము నిన్న నమ్ముకొని. వీడికి వచ్చినాక పూలు ఇచ్చినావు, బాగా అయింది, నొప్పి లేదు ఇప్పుడు.
మళ్ళీ పిల్లలు కదా
పూలే.
దీంట్లో ఉంటుందా?
నువ్వు ఇచ్చినా ఇంకేముంటది, ఇంక దాంట్లో నీ మహిమే ఉంటుంది. మాకు అనిపించేటట్లుంటే మేమే తీసుకుంటుండేది. నువ్వు ఇచ్చేది వేరైతే మేము తీసుకునేది వేరైతుంది.
పోలే కదా తీసుకొని.
లేదు లేదు, నీ చేతి మీద వచ్చేది వేరు, నీ మీద ఇచ్చేది వేరైతుంది.
నీ చేతి నుంచి ఇచ్చే ప్రసాదము పూలు కాదమ్మయ్యా, ఆ ప్రసాదము నీది,
మళ్ళా నువ్వు చెప్పినా కానీ అవుతుంది. మేము ఈడే పూలు కానీ నువ్వు యాడ్ చెప్పి తీసుకో అన్నా నువ్వు చెప్పినావంటే అవుతుంది అది.
నీ మహిమది.
మళ్ళా ఈడితో చేయిస్తే అని లేదు, నువ్వు చెప్తావంటే అవుతుంది.
ఈ గుండె ఎప్పుడు రాకూడదు. ఈ పూలు ముచ్చుడు ఏమి? ఈ గుండె ఎప్పుడు రాకూడదు. ఈ పూలు ముచ్చుడు ఎప్పుడు రాకూడదు.
ఇప్పుడు కాళ్ళు నొప్పి ఎక్కువైంది కదా, కాళ్ళు నొప్పి ఎక్కువైంది.
కూర్చో. అదే నేను డాక్టర్.
డాక్టర్లు ఎందుకు పని చేస్తారు నీ ముందు?
నీ పూర్తి బాధ్యత.
ఆ, ఆ, యాపాకు, పసుపు.
పిలిపిత్తిరాకు, యాపాకు, పసుపు దంచి కొబ్బరి ఆ పక్కన ఆ పూర్తి బాగా అవసరం చెప్పి శివుడికి అవసరం చెప్పి
ఆ, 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 సరే.
ఇప్పుడు యాడాన్ని బాగా చేసానికి నువ్వు కూడా
చేయలేదు. డాక్టర్ హాస్పిటల్లోనే చేస్తాను.
ఏం పని చేస్తావు?
కట్లు కడతాను.
నువ్వు డాక్టర్ నువ్వు చేసుకోలేకపోయా? నువ్వు డాక్టర్ కట్టు కడతా అంటావు, డాక్టర్ కింద ఉన్నంటావు, నీ డాక్టర్ బాగా చేయలేకపోయినా?
చేయలేదనే కదమ్మా నీ దగ్గరికి వచ్చింది.
అయితే నేను డాక్టర్ ఏమన్నా?
దాన్నే అన్నీ నువ్వేనమ్మా, అన్నీ నువ్వే.
నేను డాక్టర్ ఏమన్నా? ముందు బిలిపిత్తరాకు, యాపాకు, పసుపు, శనివాకు దంచు.
చిత్రాకు, యాపాకు, పసుపు.
దంచి పూర్తి బాగైనాక చెప్పినాయి.
ఆ, 5-6 లక్షలు అవుతుంది.
మళ్ళీ 5 లక్షలు బాగా బాగా కదా, మళ్ళీ బాగా కదా
కాలేదనే కదా వచ్చింది. నువ్వు బాగా చేస్తావనే కదా.
చెప్తారా?
నమ్మకంతోనే వచ్చింది అది.
నాకు సంతానం కాదు స్వామి.
సంతానం కావాలని నమ్మకంతో వచ్చినాము.
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతావా?
ఆ,
మళ్ళీ ఇస్తే నా పేరు ఒప్పుకోను.
ఆ.
నువ్వు నా పేరు పెడతాను ఇస్తాను.
సరేలే.
మళ్ళీ ఇచ్చినాక నా పేరు ఒప్పుకునేదాన్ని కాదు.
లేదు లేదు, ఇస్తాంలే స్వామి.
డేట్ కరెక్ట్ లేదు నీకు.
4 రోజుల ముందే అవుతుంది.
అవునా కాదా?
అవుతున్నావు 4 రోజులు.
అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
4 రోజుల ముందే అవుతున్నావా? 4 రోజుల ముందే అవుతాను.
మరి నాకెట్లా కొత్తు నీ మాట? నాకెట్లా కొత్తు నీ మాట? నాకెట్లా కొత్తు?
నీకు తెలుసు కాబట్టి చెప్తాను. నీకు తెలుసు కాబట్టి చెప్తాను.
ఏ మీకు ఊరు చెప్తాయా?
చెప్తాయి.
దొరుకుతాయి స్వామి.
యావనైనా
మాది రాప్తాడు, అనంతపురం దగ్గర.
కాదు, మీకు ఇక్కడ డేట్ ఏమన్నా ఓ 9 రోజులు తగ్గుమని ఆ డేట్ కరెక్ట్ అయ్యి అప్పుడు నీకు సంతానం 9 సంవత్సరాలు పుట్టు 9 సంవత్సరాలు పుట్టుబడమైంది. ఇప్పుడు 9 సంవత్సరాలు పుట్టుబల ఇప్పుడు ఆ కట్ట నాలుగు కట్టకి నీకాయి మాంగొట్ల మాకాయలు కొట్టాల, ఆ నాలుగు కట్ట కొట్టాల, కాయ కొట్టాల.
సరే స్వామి, కొడతాను.
ఆ ఉయ్యాల కట్టింది దాన్ని కట్టిన ఉయ్యాలు 9 రూపాయల పట్టి అయ్యి ఉయ్యాలు కూడా అయ్యి ఉయ్యాల రూపాయల మీద ఇట్లా
సరే స్వామి.
20 ఎకరాలు నాకు ఎంత చేస్తారా?
21 రోజు చెప్తాలేమ్మా.
20 ఎకరాలు నాకు ఎంత చేస్తారా?
చెప్తాను, నేను చెప్తాను.
నువ్వు 4 కాయ కొట్టుకోరు.
నేను సెల్లులో చూసి ఒడిబాలు కట్టి వచ్చింటే నాకు అన్నీ మంచి చెప్పినావు, మంచిగానే జరిగినాయి అవ్వ. పూలు కూడా నాకు వద్దనుకు బతికించినావు అవ్వ, నాకు అది చాలా ఇష్టం అవ్వ. బ్రేకులు వచ్చి బ్రేక్ వేసినప్పుడు అమ్మా నరిచే గుడికి నిలిపేసినారు అవ్వ. నాకైతే నాకు పూలేపారం పెట్టించినావు, ఆ పుట్టుకు ఆ పుట్టుకు నాకు బాగున్నాను. గోటితో వడ్లు ఒలచమన్నావు, ప్రాణం కూడా పట్టినాను. నువ్వు చెప్పింది నేను చేయలేకపోయినాను. ఇంట్లో స్త్రీ శక్తి అనేది కొంచెం ఎక్కువైపోయింది, కష్టము. అది అమ్మ పిలిపించుకోవాలా, అదే నాకు కావాలా.
నీకు వ్యాపారం పెట్టింది, పూల వ్యాపారం పెట్టిపోయినా పెట్టినా నువ్వు పూలు అమ్మడిపోతే కూడా నన్ను తలుచుకుంటే పూలు ఒక పువ్వు మిగులుతుంది.
పెట్టించినావు. పూలు గంటలో అయిపోతాయవ్వా, నా గంప సంచులన్నీ ఖాళీ అయిపోతాయవ్వా, నాకేం లాస్ రాదు, నా పూలు వస్తా ఉందవ్వా.
అంత బతుకుండేది ఇట్లే ఉంటుంది. అట్లుంది నీకు, అవునా కాదా?
అవును.
ఇది బాగాలంటే యాపాకు, కానియాకు,
యాపాకు కానిగా.
యాపాకు కానియాకు, ఉప్పు వెళ్ళ, పసుపు వెళ్ళ, దంచి దాని చెండుపోకేళ్ళ. కానియాకు, యాపాకు, చెండుపాకు, దాని పసుపు దంచాల, దంచి సెట్ చేసుకో, బాగా సెట్ చేసుకుని బాత్రూంలో కూర్చో, బాగా తిక్కో. నీకు బాగా నీకు అంతకి ఆడాడుందో తిక్కో. ఒక గంట బాత్రూంలో కూర్చో, ఇంట్లో పని చూసుకో, సెట్ చేసుకొని బాగా తిక్కుకొని బాత్రూంలో కూర్చో అని చెప్పు. కూర్చొని ఒక గంట తర్వాత టైం పెట్టుకో, అప్పుడు నీళ్ళు పోసుకో, నీళ్ళు అంతా కన్ని పోతుంది. ఇది బాగా నాకు చిరుకు అవసరం చెప్పిన యావదే
మాది ఇదే స్వామి, రెడ్డమ్మ కొండ, గుర్రంకొండ.
రొట్టెమ్మ కొండ ఓయమ్మ కదిరవుతుందా?
కాదు, కడప రోడ్డు.
బొమ్మలు ఎక్కడెక్కడ పోయిందే
నేనే అవ్వా పిలుచుకొని వచ్చినాను.
సెల్లు.
ఈ పూలాపం జరిగిందనా? దాట ఉన్నాడు.
అది మాతో కాలేదు ఈ కేసు, ఏం మాకు అర్థం కాలేదు అన్నాడు స్వామి. బెంగళూరులో నేను ఈ కేసు మాకు అర్థం కాలేదు అన్నాడు.
కేసు మాకు అర్థం కాలేదు అని చెప్పినాను స్వామి.
దాంతో కాలేదు, ఏ లెక్కలు అయిపోయినాయి,
కాలేదు. 7 లక్షలు అయిపోయినాయి.
అయిపోయినాయి,
ఏ లెక్కలు కాలేదు.
కాలేదు, కాలేదమ్మా.
కాలేదు.
ఇప్పుడు ఏం నమ్మిక నీకు?
నాకు వచ్చిందమ్మా.
అబద్ధం మాట వచ్చిందా?
ఇచ్చినావమ్మా,
ఇచ్చినామమ్మా.
ఏమైనా
నీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పినావమ్మా, వచ్చిందమ్మా.
నీకు ఏలైతే బాగా నీ బాగా యారకు పెళ్లి కుదరాలా?
పెళ్లి కుదరాల నాకు చదువు అమ్మా, 10th
పెళ్లి గురించి వచ్చినావు, నువ్వు పెళ్లి గురించి వచ్చినావు. ఆ పెళ్లి కుదరాలని నువ్వు నీకు ఉద్యోగం కూడా ఇప్పిస్తాను. ఉద్యోగం పట్టినా కొడి పెట్టవా?
పెడతానమ్మా.
ఇచ్చినామమ్మా. ఇక్కడ వచ్చింది
నాకు ఉద్యోగం వస్తే ఖచ్చితంగా ఇస్తానమ్మా.
చదువు పాస్ అయ్యేటట్టు చేయమ్మా. ఇప్పుడు 10వ క్లాస్ పాస్ అయ్యింది.
నీకు ఉద్యోగం ఇప్పిస్తా, ఆ పరిచయం నేను రాస్తా, నేను చూపిస్తాను.
సరే అమ్మా,
ఉద్యోగం వచ్చానుకో నిలబెట్టాలతా, ఉద్యోగం రాయనుకో నిలబెట్టాను వస్తా. అంతే కదా.
వస్తుందమ్మా గ్యారంటీ. నాకు
నిన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరులే నువ్వు.
తర్వాత పోయినాయి. మళ్ళీ పోయి స్కానింగ్ తెప్పితే లేవు.
కిడ్నీ రాళ్ళు ఉన్నాయి.
ఉన్నాయని చెప్పినావు, ఉన్నాయి. నేను స్కానింగ్ చేయించుకొని వచ్చిన, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నారు. నేను సెల్లో యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చిన తల్లి. వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా నువ్వుల నూనెలో యాపాకు వేసుకొని వాసన చూసుకోమని చెప్పినావు. అది చూసుకున్న తర్వాత మళ్ళీ ఒక నెల ఉన్న తర్వాత పోయి ఎక్స్రే తెప్పితే ఇంకా లేవు, పోయినాయి కిడ్నీలో రాళ్ళు పోయినాయి. అందువల్ల వాళ్ళని తీసుకొని వచ్చిన ఇక్కడికి వచ్చి జరుగుద్ది ఏదైనా, తల్లి మాటిస్తే తప్పదు, ఖచ్చితంగా ఏది మాట ఇచ్చినా తప్పదు అని తీసుకొచ్చింది ఇక్కడ.
దేవతి నిలబెట్టాలి, దేవుడు నిలబెట్టి దేవతి అప్పుడు అడవులు ఏంటి అక్కడ పెద్దమ్మా? నీ కొడుకు ఎంతమంది? నీ కొడుకు ఎంతమంది? ఏంటి?
అమ్మా
జన్మ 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 జన్మ.
అమ్మా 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 అమ్మా.
కాదు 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 నువ్వు తీసుకో, అన్ని పటాలే నువ్వు తీసుకో, అన్ని తీసుకో.
కసాపురంలో 11 ఆకులు తెచ్చి తిక్కమని. అవును.
ఇట్లా ఆకులేనా?
అవును.
మూతెక్కమైందా?
చుట్టపోయిందావా? కన్నంతా ఇట్లా మూసుకుపోయిందా?
నీ కళ్ళు మూసిపోయినా నాకు కథ నేను నిత్యం మంచిది నేను కథ పోయి తెచ్చుకోబో, తిక్కోబో నేను తిక్కు.
గుడి చుట్టూ తిరిగే వాళ్ళతో ఇప్పించుకున్నావు, గుడిలో కూడా కాదు, దేవుని కాడ కూడా కాదవా. గుడి చుట్టూ తిరిగే వాళ్ళతో 11 ఆకులు తీసుకొని 11 రోజులు తిక్కుమన్నావు అంతే. హాస్పిటల్ పోయినా బాగైంది లేదా, తిక్కినాక బాగైంది.
మూతి పోయిందా?
సొట్టపోయింది ఇట్లా పైకి.
ఇట్లా పోయిందా? మళ్ళీ ఆకలే ఉంటుంది.
నువ్వు ఉంటావు.
సత్తుంటావా అనేది
చూపి చూపి.
మాకు కనపడతావా?
కనిపిస్తావా? కనిపిస్తే ఇంకేముందవా?
మాకు కనపడతావే? మాకు కనపడదు. నువ్వు మాకు కనపడతావా?
మళ్ళీ ఎప్పటికి రాకూడదు ఇది, ఎప్పటికి రాకూడదు ఇది.
రాకూడదమ్మా.
ఈ ఆకిస్తాను. ఇది 9 రోజులు కొబ్బరిలో దంచు, దంచి 9 రోజులు తిక్కో, మళ్ళీ ఎప్పటికి రాకూడదు. ఇది పచ్చి మూచువా, ఇది మూచు కన్ను మూతి చోటు ఇట్లా మూచువా.
అవును.
ఇది ఎప్పటికి రాకూడదు. ఓ 9 రోజులు తిక్కోండి, ఇది ఎప్పటికి రాకూడదు.
సరే.
మేము భారీ చాలా తక్కువ పోయేసినాము. ఎక్కడెక్కడ పోయి డాక్టర్ల దగ్గర పోయి ఎంత లెక్కలు పోయేసినాము, ఎక్కడా బాగాలే. గ్రహ సంబంధం అంటారు, నిన్నో మొత్తం తిరుక్కొచ్చినాము. లాస్ట్కి బిల్డింగ్ స్వామి దగ్గర వేసినాము. ఆటకు పోతే అడగను బాగాలే. ఆయన మేము వస్తా అంటే ఇట్లే కదిరిపల్లి కాడ ఇంకా అమ్మవారు మాకు తెలియదు ఫస్ట్. చాలా జనం ఉంటే నీళ్ళు తప్పక అమ్మవారికి మొక్కున్నట్టు నీళ్ళు తాగుదామని పోయినాం ఆడికి. ఇంకా ఆయనకు మొక్కు అమ్మాయికి ఆడ మొక్కున్నాము. అప్పటి నుంచి మేము కదిరిపల్లి నుంచి ఇంకా అమ్మని మేము
నిన్న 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 నిన్న
పోసినావా అంత మొత్తం అంత లెక్కలు పోసినావా బాగాలే. ఇంకా లాస్ట్కి ఇంక అమ్మాయిని మేము అనుకొని నమ్ముకొని మేము కదిరిపల్లికి సంవత్సరం కదిరిపల్లికి స్వామి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి మళ్ళా స్వామి మళ్ళీ ఇక్కడికి ప్రతిష్ట అంటే ఇంక ఇక్కడికి వస్తూనే ఉన్నాం. బాగుంది స్వామి.
బాబు, నువ్వు ఎంతో ఖర్చు పెట్టినావు కలపో, ఎక్కడెక్కడ దండి ఖర్చు పెట్టినావు కలపో.
బాగుంది. అవును స్వామి, అవును స్వామి. అంత కొడుకునే తలనొప్పి అని 34,000 పోగొట్టుకుంటే స్కానింగ్ అన్నీ తీపించిన తలనొప్పి అసలు కర్నూలు ఇది విజయవాడలో చదువుకుంటుండే. ఇంక నువ్వు చెప్పిన ప్రకారము చేసినాము, తలనొప్పి కూడా బాగా అయిందవ్వ.
అది తొలి చాకు తలపో దండి తలకాయ కట్టించుకోలేము. నువ్వు 40,000 కాజేసినావు, ఈ తలకాయ పోలే.
పోలే, అవును పోలే
40,000 కాజేసినావు, ఈ పోలే.
ఉంటుంది.